చాలాసార్లు ఇంట్లో ఇవి పెట్టుకుంటే మనకు కలిసి వస్తుంది, ఇవి పెట్టుకుంటే మనకి కలిసి రాదు ఇలాంటి ఆ, అపోహలు కానీ, లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ లాంటివి చెప్పినప్పుడు కానీ, అబ్బా ఇది మన ఇంట్లో ఉండిపోయిందే అని చెప్పి కంగారు కంగారుగా వెళ్ళిపోయి ఆ సామాన్ కనబడక ఆ టైంలో చాలా ఆదుర్దా అయిపోతూ ఉంటుంది కదా. అసలు ఎటువంటి వస్తువులు ఉండొచ్చు, ఉండకూడదు అనేది ఈ పర్టిక్యులర్ వీడియోలో మనం తెలుసుకుందాం. When I visit homes in general for you know objectal vastu నేను చేసినప్పుడు placements of different items, every single item నేను చూస్తాను. సో అంటే not your personal items, but ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు నేను చూసే ఫిగరిన్స్ కానివ్వండి, పిక్చర్స్ కానివ్వండి, పోస్టర్స్ కానివ్వండి, లేకపోతే ఈ పోర్స్లిన్ ఫిగర్స్ కానివ్వండి, డాల్స్ లాంటివి కొన్ని కొన్ని చాలా సాడ్గా ఉండడం కానివ్వండి, లేకపోతే కొన్ని కొన్ని ఆ, అంటే ఆమ్, చాలా ఆ, ముభావంగా ఉండడం కానివ్వండి, లేకపోతే ఫేస్లో ఎక్స్ప్రెషన్ లేకపోవడం కానివ్వండి, ఇలాంటివి ఇన్ జనరల్ జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఈ ఇటువంటి ఐటమ్స్ ఏవైతే సాడ్నెస్ని డెపిక్ట్ చేస్తాయో, ఆ, ముభావంగా ఉండడం కానీ, ఇంకా కొంతమంది హౌసెస్లో నేను చూశాను, ఆ, చెంపల మీద చేతులు వేసుకుని ఆ, ఇలా కూర్చుని, అది ముద్దుగా ఉంటుంది. ముద్దు ఒక్క నిమిషమే అంటారు కదా, చూడంగానే నచ్చింది చూడంగా చూడంగా నచ్చదు. సో ఆ రకంగా ఈ పర్టిక్యులర్ చెంప మీద చెయ్యి వేసుకుని ఉన్న బొమ్మలు కానివ్వండి, ఫెరోషియస్గా ఉన్న బొమ్మలు కానివ్వండి, లోన్లీనెస్ని డెపిక్ట్ చేసే ఎటువంటి ఫిగరిన్స్ కానివ్వండి, కొన్ని కొన్ని పెయింటింగ్స్లో, no offense to the artist because I love you all, I think my house is art gallery. So apart from that you know కొన్ని కొన్ని పెయింటింగ్స్లో ఈ మోడర్న్ ఆర్ట్ ఆస్పెక్ట్లో ఏమవుతుందంటే సింగిల్ ఫిగర్స్, సింగిల్ ఫిగరిన్స్ ఇటువంటి పెయింటింగ్స్ ఎక్కువగా వేసేస్తూ ఉంటారు తెలిసి తెలియక. అలాంటి సింగిల్ పెయింటింగ్స్ ఎప్పుడు కూడా మీరు తెచ్చుకోకండి. తర్వాత భయానక ఆ, చిత్రాలు లైక్ కొన్ని కొన్ని, say for example if I've seen, నేను hotels and you know star hotels vastu చేసినప్పుడు కూడా ఒకసారి చూశాను. I think in Chennai when I saw you know wolves paintings ఉండినాయి హోటల్స్లో. Wolf, yeah, definitely western ఆస్ట్రాలజీలో wolf will play certain role, but అంటే వుల్ఫ్ మ్యాజిక్ తేగలదు అని మనం నమ్ముతాం. నేను కూడా కొన్ని కొన్ని రెమెడీస్లో చెప్పున్నాను అది. బట్ ఏంటంటే wolves in bedrooms, wolves in dining halls is not recommended. So wolves కానివ్వండి, నక్కల చిత్రాలు కానివ్వండి, వుల్ఫ్ని తెలుగులో నాకేమంటారో తెలియదండి, please help me in the comments. Fox అంటే నాకు తెలుసు నక్క అని.